తులా రాశి. ఈ తులా రాశి వాళ్ళకి ప్రస్తుతం ఆర్థికంగా ఇబ్బందులు కూడా లేవు. ఇబ్బందులు లేవు కదా అని అనుకోకండి, కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి. ప్రతిదానికి కూడా ఆరోగ్యంలో కానీ వ్యవహారంలో కానీ జాగ్రత్తగా ఉండాలి. ప్రణాళికలు వేస్తూ ఉంటారు, ప్రణాళిక తగ్గట్టుగానే వ్యవహరించాలని ప్రయత్నం చేస్తారు, కానీ చేయలేరు. పని భారం పెరుగుతుంది, ఒత్తిడి పెరుగుతుంది. ప్రతి కూడా వ్యవహారంతో వ్యవహరిస్తూ ఉంటారు. కానీ మాదే పై చెయ్యి అనే భావంతో ఎక్కువ ఉంటారు కాబట్టి వీళ్ళకి ప్రతి విషయంలో కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. మా మాటే వినాలి ఎదుట వాళ్ళనే భావన కూడా అధికంగా ఉంటుంది. కానీ తులారాశి వాళ్ళకి గుణం బాగుంటుంది, కానీ ఎవరిని ఇబ్బంది పెట్టరు. ఇబ్బంది పెట్టకపోయినప్పటికీ కూడా అప్పుడప్పుడు కొన్ని విషయాల్లో ఇంట్లో సమస్యలు వస్తూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య చికాకు అనేది సహజం కాబట్టి అవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఈ తులారాశి వాళ్ళకి ఇబ్బందులు అంటూ ఉండవు. ఈ తులారాశి వాళ్ళకి ఎవరైనా సరే పండ్లు కూరగాయలు వ్యాపారస్తులకి బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మంచి సీజన్ కాబట్టి ప్రతిదానికి వ్యాపారంలో కూడా పెట్టుబడి పెట్టండి. పెట్టినట్లయితే అన్ని విషయాలు కూడా మీకు పురోగతి కానవస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా కార్తికేయుని పూజ చేసుకోండి. కార్తికేయుని పూజ చేసుకునేటప్పుడు ప్రతి మంగళవారం నాడు స్వామివారికి గంధంతో కానీ విభూతితో కానీ లేకుంటే పా ఆవు పాలతో కానీ అభిషేకం చేయించండి. చేయించి స్వామివారికి ఆ అమ్మ స్తోత్రాన్ని కనుక చదివినట్లయితే మీకు అన్ని విషయాలు కూడా సమస్యలు తీరిపోయి అన్నీ కూడా మంచి పురోగతి కానవస్తుంది.